నమస్తే, welcome to Ayushman భవ. మెడ భుజాల నొప్పితో ఇబ్బంది పడుతున్నారా? మెడ భుజాల నొప్పి రావటానికి ప్రధాన కారణాలేంటి? సర్వైకల్ స్పాండిలోసిస్ లక్షణాలు ఎలా ఉంటాయి? మెడ భుజాల నొప్పి సమస్యలకు హోమియోలో ఉన్న చికిత్సా విధానాలను వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Masters Homeopathy Gold Medal for Excellency in Medicine award గ్రహీత డాక్టర్ రవికిరణ్. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
కీళ్ళ నొప్పులు, ముందుగా మెడ నొప్పి, లేదంటే చేతుల నొప్పి, భుజాల నొప్పి, ఇవన్నీ రెగ్యులర్గా వింటూ ఉంటాము. అయితే హెవీ లిఫ్ట్స్ వెయిట్ చేసే వాళ్ళు, లేదంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి వింటాం. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఈ నొప్పులన్నీ సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటారు?
మీరు అన్న పాయింట్ కరెక్ట్ అండి. ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం ప్రాక్టీస్ చేయాల్సి వస్తే ఏదైనా ఇలాంటి నొప్పులు వచ్చినప్పుడు మీరు ఏదైనా బాగా కష్టపడున్నారా లేకపోతే వ్యవసాయ పనులు ఏమైనా చేస్తున్నారా అని అడిగేవాళ్ళం. ఇప్పుడు అది అడగటమే మానేసాం. ఎందుకంటే రోజువారీ కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళలో కూడా, ఎస్పెషల్లీ మహిళల్లో కానీ, ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో కానీ, ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా నొప్పులు రావడాన్ని గమనిస్తూ వచ్చాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే జీవనశైలిలో జరిగిన మార్పులు. అంటే ఏవైతే మనం మార్పులు ఏవైతే చూస్తున్నామో, ఎక్కువ శాతం స్క్రీన్ టైమింగ్ పెరిగిపోవటం, ఎక్కువ కంప్యూటర్ ముందు కూర్చోవటం, లేకపోతే టీవీ ముందు కూర్చోవటం, లేకపోతే మొబైల్ ముందు కూర్చోవటం, లేకపోతే ఎంతసేపు కూర్చొని మూమెంట్లోనే ఉండే పరిస్థితి ఉండటం వల్ల చాలా మందిలో ఆ మొబిలిటీ అనేది బాగా తగ్గిపోతూ వచ్చింది. ఎప్పుడైతే ఎవరైనా సరే మనిషి దగ్గర నుంచి యానిమల్ కింగ్డమ్ వరకు ఎవరైనా సరే మొబిలిటీ ఉన్నప్పుడే జాయింట్ హెల్తీగా ఉంటుంది. అని ఎక్కువగా మొబిలిటీ ఉన్నా మళ్ళీ అదొక ప్రాబ్లం. కానీ మొబిలిటీ అనేది చాలా మటుకు అవసరం. ఆ మొబిలిటీ అనేది తగ్గిపోయి మన సిద్ధంగా ఒక్క దగ్గర కూర్చోవటము, లేకుంటే కూర్చోవడానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వటం, లేదా నడవడానికి తగ్గించేసి శ్రమ పడడానికి తగ్గించి ఎంత కంఫర్ట్ జోన్లో ఉంటే అంత బెటర్గా ఉండటం, బైక్ డ్రైవ్ చేయటం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా కనీసం మినిమం సైకిల్ కూడా వాడకుండా బైకే తీసుకెళ్ళటం, లేకపోతే కార్లో వెళ్ళటం లాంటి లక్షణాలు ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఎప్పుడైతే మొబిలిటీ తగ్గిపోయిందో ఆ యొక్క జాయింట్స్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ బాడీ అందించడం తగ్గించు వచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే కాల్షియం, ఫాస్ఫేటేస్, మెగ్నీషియం లాంటి మెయిన్ అయితే మూల కారకాలు ఉన్నాయో అవి మనకి బోన్స్కి అందకపోవడం వల్ల బోన్ ఫ్రెజైల్ అవటం మొదలెట్టింది. అది దానికి రెండు కారణాలు. ఒకటి, మీరు తీసుకున్న ఆహారాలలో ఆ తేడా ఉండటం. ఒకవేళ మీరు పోషక పదార్థాలు కరెక్ట్గా తీసుకున్నా సరే అది బోన్కి అందించలేకపోవడం బాడీ యొక్క తప్పుగా జరుగుతూ ఉంది. మూడో విషయం ఏంటంటే వైటమిన్ డి త్రీ బాగా తగ్గిపోయింది. వైటమిన్ డి త్రీ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే కాల్సిఫెరాన్ లాంటివి ఎప్పుడైతే మీరు సూర్యరశ్మికి ఎక్స్పోజర్ తగ్గిపోతూ వచ్చిందో లేదా ఎండకు ఉండడం తగ్గుతూ వచ్చిందో, ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్స్ ఎండలో ఉండడం తగ్గించు వచ్చారో మీకు వైటమిన్ డి త్రీ అనేది క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, దాదాపు వంద కోట్లు మన ప్రజా ఇండియా పాపులేషన్ తీసుకున్నట్లయితే మీరు ఒకవేళ వైటమిన్ డి త్రీ సమమాత్రలో ఉందని అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉన్న వాళ్ళని మనం క్యాలిక్యులేట్ చూసుకుంటే not even twenty percent ఉండరు. తొంభై కోట్ల మందికి వైటమిన్ డి త్రీ తక్కువగా ఉంటుంది. వైటమిన్ డి త్రీ తక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బోన్ బేస్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో దానికి తోడు ఎట్టు ఇష్టం ఉన్నట్టు పడుకోవటం, కంఫర్ట్ జోన్స్లలో ఉన్నాం అనుకోవటం, sleeping postures, sitting postures, walking postures, standing postures ప్రతి దాంట్లో ఒక ఎర్గానమిక్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల వెన్నుపూస మొత్తం తేడా రావడం మొదలెట్టింది. దానికి తోడు జాయింట్స్ తేడా రావడం మొదలెట్టింది. దాంట్లో ముఖ్యంగా మోకాళ్ళు చెప్పుకోవచ్చు, మడమలు చెప్పుకోవచ్చు, ఈవెన్ షోల్డర్ జాయింట్స్ చెప్పుకోవచ్చు. వెన్నుపూసానికి వచ్చినట్లయితే సర్వైకల్ రీజన్ కానీ, లేకపోతే థొరాసిక్ రీజన్ కానీ, లేకపోతే లంబార్ రీజన్ కానీ ఎక్కువగా తేడాలు గమనిస్తూ రావడం జరిగింది. అందువల్ల మీరు ఇప్పుడు ఒక హండ్రెడ్ డిసీజెస్ లేదా హండ్రెడ్ పీపుల్స్లో మీరు ఎక్కువ శాతం ఏ డిసీజ్ మనం కౌంట్ చేసుకున్నా కూడా ఫస్ట్ పాయింట్ మీరు అన్నట్టు నొప్పులు, అందులో మోకాళ్ళ నొప్పులు నంబర్ వన్, నంబర్ టూ మెడ నొప్పి, నంబర్ త్రీ బ్యాక్ పెయిన్, తర్వాత సయాటిక్ పెయిన్, ఫోర్త్ పెయిన్ మనకి షోల్డర్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా ఉండటం నిజంగా దురదృష్టకరం. బట్ ఇప్పటికీ ఛాన్స్ ఉంది అండి మనం రికవర్ చేసుకోవడానికి. రోగాల బారిన పడకుండా మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకుని మేనేజ్ చేసుకోగలిగితే ఆ ఉన్న రోగాల నుంచి బయట రావచ్చు, లేదా రోగాల బారిన పడకుండా కూడా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
ఒక కాలర్ ఉన్నారు, డాక్టర్ వేణుధర్ రెడ్డి. నమస్తే అండి, సమస్య చెప్పండి డాక్టర్కి.
మేడం, మెడ బాగా గుంజి ఈ భుజం బాగా నొప్పి ఉంది మేడం.
వేణు, ఏం చేస్తుంటారు మీరు? హలో,
నేను మామూలు రైతు,
నార్మల్గా ఏమవుతుందంటే రైతు, ఓకే అర్థమైంది.
నేను రైతు సార్.
వేణు, ఈ విషయంలో ఏంటంటే భుజము, మెడ అండ్ కాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే ఖచ్చితంగా నేను హార్డ్ వర్క్ స్టేజ్లో ఉండి ఉండాలి. రెండోది, ఎప్పుడైతే లేబరస్ వర్క్ ఎక్కువ చేస్తున్నారు లేదా స్ట్రెయిన్ వర్క్ ఎప్పుడైతే ఎక్కువగా చేస్తూ ఉంటాడో ఆటోమేటిక్గా ఆ స్ట్రెయిన్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఆ స్ట్రెయిన్ కనబడి దానికి తగుమాత్రంలో మీరు తగమాత్రంలో మీరు ఫుడ్ సపోర్ట్ చేయకపోయినా, లేదా చేస్తున్నప్పుడు బాడీ హెచ్చరిస్తున్నా అంటే నొప్పి వస్తుందని చెప్పినా మనం ఆపకుండా నో పనులు చేస్తూ ఉన్నా అది డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒక్కసారి మన పేషెంట్తో డైరెక్ట్గా మనం కూర్చొని మాట్లాడగలిగితే అది మనకు సర్వైకల్ స్పాండిలైటిసా, లేకపోతే షోల్డర్ పెయినా, షోల్డర్ పెయిన్ అయితే ఫ్రోజన్ షోల్డరా, లేదా ఏమన్నా డిస్క్ లొకేషన్స్లో చేంజెస్ వచ్చాయా, లేదా ఇంజురీస్ అయ్యాయా, ఇంకా రకరకాలు చాలా ఉంటాయి. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వగలం జరుగుతుంది. అండ్ డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్స్ మనం కొంత సెట్ చేయొచ్చండి.
మీరు ఫస్ట్గా అన్నట్టు బాడీకి మూమెంట్ అనేది అవసరం, ఒక దగ్గర అలా కూర్చొని ఉండకూడదు. అయితే వ్యాయామం చేయటం వల్ల చాలా మంచిది అని చెప్తుంటారు. వ్యాయామం ఎక్కువ చేయటం వల్ల కూడా కొన్ని పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఏది ఎంతవరకు అవసరం అంటారు?
సి ఇప్పుడు వ్యాయామంలో మీ బాడీ ఏది నీడ్ చేస్తుంది, మీ బాడీకి జిమ్ బెటర్గా ఉంటుందా, మీ బాడీకి యోగా బెటర్గా ఉంటుందా, లేదా ఓన్లీ ఒక సింపుల్ మాన్యువల్ ఎక్సర్సైజెస్ సరిపోతాయి అనేది మనం డిసైడ్ చేసేది డాక్టర్స్. ఇప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీ బాడీ జెస్చరు, మీ పోస్చర్స్, మీ యొక్క బ్యాక్గ్రౌండ్ చూసుకోకుండా మీరు ఇమీడియట్గా ప్రతి ఒక్కరు జిమ్లో వెళ్ళడం సాధారణం అయిపోయింది.
మీరు చెప్తే నమ్మరు, బేసిక్గా మాకు జిమ్లోకి వెళ్ళి తేడా వచ్చిన కేసులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. నార్మల్గా ఉంటాడు, జిమ్లో వెళ్తాడు, ప్రాబ్లం తెచ్చుకుని మా దగ్గరికి వస్తాడు. సో ఇది ఇంకొక రివర్స్ ట్రెండింగ్ స్టార్ట్ అయింది. సో మీరు ఏంటంటే ఏది బెటర్గా ఉంటుందో మీ డాక్టర్ని కన్ఫర్మ్ చేసుకుని మీరు యోగా వెళ్తే బెటర్ ఉంటుందా లేకుంటే ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఒబేసిటీ తగ్గడానికి మీరు అన్నట్టుగా డే అండ్ నైట్ వర్కౌట్స్ చేయడానికి జిమ్లలో జాయిన్ అవుతూ ఉంటారు. కానీ ఫస్ట్ త్రీ ఫోర్ కేజెస్ చాలా ఈజీగా తగ్గుతారు, ఆ తర్వాత స్టెబిలైజ్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఉన్న ఫ్యాట్ని బర్న్ చేయడం అన్న కాన్సెప్ట్ కంటే ఉన్న బాడీలో ఉన్న ఫ్యాట్ని మెటబలైజేషన్ని బ్యాలెన్స్ చేయడం అనేది చాలా అవసరం. అప్పుడు ఆటోమేటిక్గా మీ వెయిట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మీ వెయిట్కి ఉన్న రీజన్స్ ఏమి ఉన్నాయి? థైరాయిడ్ ఉందా, డయాబెటీస్ ఉందా, ఓవర్ ఈటింగ్ ఉందా, యాంగ్జైటీ ఉందా, స్ట్రెస్ ఉందా, లేదా ఐరన్ లెవెల్స్ బాగా తక్కువగా ఉన్నాయి, దీనివల్ల మీరు లావ్ అవుతున్నారు తెలుసుకుని దాని ప్రకారం మీరు చేసుకోవడం ఇంపార్టెంట్. అలా కాకుండా మీరు జిమ్లో ఇష్టం ఉన్నట్టుగా చేయటం, గంటల తరబడి ఎక్సర్సైజ్ చేయటం ఆబ్వియస్లీ అరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒక లెవెల్ తర్వాత ఏదైనా సరే అరుగుదల అనేది మొదలవుతూ ఉంటుంది. సో ఒక లిమిట్లో చేసుకొని స్ట్రెంథనైజ్ చేసుకోగలిగితే అంతకు మించి ఏం లేదు. కానీ లిమిట్ ఎప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారంటే అది డాక్టర్ డిసైడ్ చేస్తారు.
ఓకే, కాలర్ ఉన్నారు. భారతమ్మ గారు నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తేనండి. మాకు బ్యాక్ పెయిన్ ఉందండి, కాళ్ళల్లో తిమ్మిరి.
ఓకే భారతమ్మ.
ఆ కాలు ఎడమ కాలు గుంజుతూ ఉంటుందండి.
ఓకే,
అంతేనండి.
మీ వయసు ఎంతమ్మా భారతమ్మ?
వయసు వచ్చేసి అరవై ఏండ్లండి.
అరవై ఏళ్ళు కదా. సరేనమ్మా. దీన్ని ఏమంటారంటే లెఫ్ట్ సయాటికా అంటారమ్మా. లెఫ్ట్ సయాటికా నర్వు లంబార్ రీజన్లో ఎప్పుడైతే డిస్క్ కంప్రెషన్స్ మొదలవుతాయో, ఎప్పుడైతే ఆ disc compression L three L four L five మధ్యలో సయాటిక్ నర్వ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ నర్వ్ ఎప్పుడైతే కంప్రెస్ అయిపోతుందో ఆటోమేటిక్గా మీ కాలు మొత్తం పైనుంచి కింది వరకు లాగుతూ ఉంటుంది. తిమ్మిర్లు వస్తున్నాయంటే రక్త ప్రసరణ కూడా ఆగిపోయిందని అర్థం. రక్త ప్రసరణ ఆగిపోతున్నప్పుడే మీకు తిమ్మిర్లతో పాటు లాగుదలని నొప్పి ఉంటుంది. ఆ కంప్రెషన్ బట్టి అది నడుము నుంచి తొడ వరకు లాగుతుందా, నడుము నుంచి మోకాల వరకు లాగుతుందా, నడుము నుంచి పాదం వరకు లాగుతుందా, లేదా బొట్నీళ్ళ వరకు లాగుతుందా అని డిపెండ్ ఉంటుంది. సో సివియారిటీ హెవీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు కనీసం నిలబడలేరు, నిల్చొని పని చేసుకోలేరు. ఆ పెయిన్ కూడా ఇంకా పెరుగుతున్న కొద్ది ఎలక్ట్రిక్ షాక్ లాగా రావటం, లాగటం, నొప్పి అనిపించడం లాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. సో దీనికి ఏంటంటే ట్రీట్మెంట్ మొదలెట్టడం, సర్జరీ ఆప్షన్ కాదు. సర్జరీ ఎప్పుడైతే టోటల్గా డ్యామేజ్ అనిపిస్తుందో అప్పుడే సర్జరీ ఆప్షన్, అప్పటి వరకు సర్జరీ ఆప్షన్ కాదు. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు చేస్తున్న పనులు తగ్గించుకోవటం లేదా మాడిఫై చేసుకోవటం. నెంబర్ త్రీ, డాక్టర్ గారు చెప్పినట్టుగా ఆహార అలవాట్ల మార్పులు, మెడిసిన్స్, ఇవి మొత్తం నాలుగు మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ సయాటికా పెయిన్ కంప్లీట్గా క్లియర్ చేయొచ్చమ్మా. దానికి ఎటువంటి వరీ లేదు. దగ్గర ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ మొదలెట్టండి.
ఓకే, మరో కాలర్ డాక్టర్ నాగవాణి నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తే మేడం. నాలుగు మేడం, ఇక్కడ నాకు మెడ కానించి భుజం దాకా ఇక్కడ ముందల ఇట్లా ఉంటుంది చూడు మేడం బొక్క.
ఓకే
పెయిన్ నొప్పి లేస్తుంది మేడం, బాగా పెయిన్స్.
ఓకే,
నేను మున్సిపాలిటీ చేస్తాను మేడం ఇరవై సంవత్సరాల నుంచి.
మున్సిపల్ అంటే ఎర్లీ మార్నింగ్ లేచి మొత్తం సెట్ చేయాలి మీరేనా?
మేమే మేడం, పొద్దుగాల పోతాం సార్, అది మున్సిపాలిటీ డ్యూటీ చేస్తాను.
అదే అంటే ఆ పని తీరుని బట్టి అర్థమవుతుంది ఆ నొప్పి ఎందుకు వచ్చిందనేది. సో
ఇక్కడ కుడి సైడు కొంచెం ఇక్కడ ఇది మెడ కిందికి ఇట్లా ఉంటుంది సార్, రెండు వైపుల బొక్కలు ఇట్లా
అవునవును,
ఇట్లా కొంచెం కొంచెం పైకి వెళ్ళినట్టు నొప్పి బాగా పెయిన్స్ ఇట్లా జాయింట్ ఉంటుంది కదా కుడి చేయి ఇట్లా ఇట్లా ఊపుతాను కదా నేను.
ఓకే ఓకే నాకు అర్థమైందమ్మా. అది యాక్చువల్గా సర్వైకల్ స్పాండిలైటిస్. ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్గా గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే సర్వైకల్ రీజన్లో కంప్రెషన్ మొదలవుతుంది. ఆ నర్వ్ ఎప్పుడైతే ఒకసారి నొక్కుకుపోతుందో ఆటోమేటిక్గా నాకు నొప్పులు మొదలైపోతూ ఉంటాయమ్మా. అది ఒక నొప్పి చిన్నగా ఉన్నప్పుడే ట్రీట్మెంట్ తీసుకున్నట్టే బాగుండేది, మీరు బాగా లేట్ చేసినారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కాకపోతే ఏంటంటే ట్రీట్మెంట్తో పాటు కొంత రెస్ట్ అవసరం పడుతుంది, లేదా చేసే పనులలో కొంత మార్పులు చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. మళ్ళీ ఇంకొక పదిహేను పది పది నుంచి పదిహేను సంవత్సరాలు మళ్ళీ పని చేసుకోగలుగుతారు. సో ఉండేది హైదరాబాద్లో కాబట్టి ఎర్లీ మార్నింగ్ మీరు కొంచెం ఎక్సర్సైజ్ లాంటిది మేము చెప్తాం, అది ఫాలో చేయాలి. అండ్ హోమియోపతి ట్రీట్మెంట్లో దీనికి మంచి మెడిసిన్స్ ఉన్నాయమ్మా. నొప్పి తగ్గడానికి మందులు ఉండవమ్మా, రోగం తగ్గడానికి ఉంటుంది. ఎప్పుడైతే రోగం తగ్గిపోద్దో మీకు ఆటోమేటిక్గా నొప్పి తగ్గిపోతుంది, మళ్ళీ మీరు పని చేసుకోగలుగుతారు, యథావిధంగా మీరు మీ డ్యూటీని కంటిన్యూ చేసుకోగలుగుతారు.
డాక్టర్, స్పోర్ట్స్ పర్సన్లో ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి నొప్పులు సమస్య, వారికి వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
ఇప్పుడు మీకు ఎక్కువ నొప్పులు మీరు చూస్తుంటే స్పోర్ట్స్ పర్సన్లో మీరు రెండు ఎక్కువగా పెయిన్ చూస్తారండి, మ్యాక్సిమం మూడు. ఒకటి మోకాళ్ళు, జంపింగ్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు వచ్చే మోకాళ్ళ నొప్పులు. రెండోది ఏంటంటే ఫ్రోజన్ షోల్డర్స్, ఈ చెయ్యి భుజం నొప్పులు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. బ్యాడ్మింటన్లో కానీ, టెన్నిస్లో కానీ, ఈవెన్ ఫుట్ వాలీబాల్లో కానీ, కొన్నిసార్లు ఈవెన్ షటిల్స్లో కానీ, బ్యాడ్మింటన్ లాంటి వాటిలో మనం ఎక్కువగా గమనిస్తుంటాం. క్రికెట్లో ఆబ్వియస్లీ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళలో ఏమవుతుందంటే మన బాడీలోనే ఎక్కువగా మొబిలిటీ, ఎక్కువగా కదలికున్న జాయింట్ ఏది ఉందంటే అది షోల్డర్ జాయింట్ అండి. ఆ షోల్డర్ జాయింట్లో ఏమైందంటే మనకు మూమెంట్ స్పీడ్గా చేయగలుగుతాం, ఎటైనా తిప్పగలుగుతాం, ninety to one eighty degrees మనం దాన్ని మూమెంట్ చేస్తాం. కానీ దాంట్లో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ జాయింట్ అక్రోమెగలో జాయింట్లు ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా ఇందులో బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటారు దాన్ని. అందులో ఏమవుతుందంటే మనకు లూబ్రికెంట్స్ తగ్గిపోయినప్పుడు ఆ లోపల క్యాప్సూల్ లోపల డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ ప్రాపర్గా హీల్ అవ్వనప్పుడు లేదా క్యాప్సూల్లో ఉన్న ఒక సైనోవియల్ ఫ్లూయిడ్ లేకపోతే ఆ లూబ్రికెంట్ ఏదైతే మనకు తగ్గిపోతుందో ఆటోమేటిక్గా ఇది స్టిఫ్ అయిపోతుంది. ఆ స్టిఫ్ అయిపోవడం వల్ల మీ చేతులు లేపలేకపోవడం, లేకుంటే పైకి షిఫ్ట్ చేయలేకపోవడం, లేకపోతే ఏదైనా మూమెంట్ చేయాలన్నా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. వీటికి హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈవెన్ స్పోర్ట్స్ ఇంజురీస్ కూడా చాలా బెటర్గా ఉన్నాయి. ఒక కొంతమంది అయితే స్పోర్ట్స్ ఇంజురీకి ఎయిట్ మంత్స్, టెన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ రెస్ట్ తీసుకుంటారు, ఆ తర్వాత తగ్గుద్దని మిగతా సిస్టమ్ చెప్తా ఉంటారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే శరీరమే తగ్గించుకోవాలి, మనం చేయడానికి ఏం లేదని. అలా కాదండి, హోమియోపతిలో మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే పన్నెండు నెలలు పెట్టే కండిషన్ అయినా త్రీ మంత్స్లో టూ మంత్స్లో దాన్ని మనం eighty to ninety percent recover చేయొచ్చు. మళ్ళీ వాళ్ళు యథావిధిగా వాళ్ళ స్పోర్ట్స్ చేసుకోవచ్చు. దీంట్లో నా స్టీరాయిడ్స్ ఉండవు, హెవీ పెయిన్ కిల్లర్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు, and recovery hundred percent guarantee ఉంటుంది. సో స్పోర్ట్స్ ఇంజురీస్ కానీ అలా కాకుండా రెగ్యులర్గా ఆడే వాళ్ళు ఎవరైనా సరే, లేదా ఏదైనా యాన్యువల్ వర్క్స్లలో వచ్చిన తేడా వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా homeo is the best option అండి.
ఓకే. అండ్ సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళైనా సరే, మూమెంట్ ఉన్నా సరే కూడా వాళ్ళలో హ్యాండ్ మూమెంట్స్ కానీ ఎక్కువగా లిఫ్ట్ చేయడం కానీ ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకంటారు?
సి బేసిక్గా ఏంటంటే మీరు మీ బాడీ ఎప్పుడైతే సిగ్నలింగ్ ఇస్తుంటుందో ఆ సిగ్నలింగ్ని మీరు పట్టించుకోగలిగినప్పుడు ఎంత ఏజ్ వచ్చినా మీకు నొప్పులు అనేవి రావు, వచ్చినా సరే బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం లేదా మేనేజ్ చేసుకోగలుగుతాం. ఎప్పుడైతే మీరు ఏదైనా తీసి ఎత్తుతున్నప్పుడు మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ షోల్డర్ పెయిన్ కానీ అనిపిస్తున్నప్పుడు ఇమ్మీడియట్గా మీరు అది ఏ ప్రాబ్లం ఉందని మీరు గమనించాలి. అది సర్వైకల్ స్పాండిలైటిస్ వల్ల మెడలో వస్తుందా, లేకపోతే భుజంలో ప్రాబ్లం ఉందా, మెడలో నడుములో ఉందని. ఇండియన్స్లలో ఎక్కువ శాతం, భారతీయులలో ఎక్కువగా చెప్పుకోదగ్గ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఎర్లీ స్టేజ్లో ఏ పెయిన్ తగ్గుతుందని, ఏ పెయిన్ తగ్గిపోతుందని ఒక కాన్సెప్ట్. రెండోది ఎర్లీగా డాక్టర్ని కలవకపోవటం. ఒకవేళ కలవాల్సి వచ్చినా సరే ఫస్ట్ మెడికల్ షాప్ని దాకాలి, ప్లస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, తర్వాత ఆర్ఎంపీలు, వాళ్ళందరూ దాటిన తర్వాత కానీ డాక్టర్ దగ్గరికి రాని పరిస్థితి మన ఇండియాలో ఎక్కువ శాతం ఉంది. అందువల్ల ఈ పీరియడ్స్ దాటేసరికి డ్యామేజెస్ ఎక్కువ జరిగిపోతుంటాయి. ఒక మీరు ఎప్పుడైనా గుర్తు గుర్తుపెట్టుకోండి, body supporting below forty is excellent అండి. మీరు మెడిసిన్ తీసుకున్నా లేకపోయినా మీ పెయిన్ రికవరీ కానీ మీకు బాడీ సపోర్ట్ చేయడం కానీ చాలా బాగుంటుంది. కానీ డ్యామేజ్ క్లియర్ అవ్వదు, డ్యామేజ్ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఫార్టీ టు ఫిఫ్టీకి వస్తాయో అవి కొంత కొంతగా మీకు చూపిస్తుంటాయి. ఫిఫ్టీ దాటిన తర్వాత అసలైన స్వరూపం మీకు కనబడుతూ ఉంటుంది. ఎన్ని మందులు వాడినా నొప్పులు తగ్గడం అనేది తగ్గిపోతూ ఉంటుంది, నొప్పులు తగ్గడం అనేది జరగదు, ఆ డ్యామేజ్ అలా కంటిన్యూ అవుతుంది. కానీ బీ దీని యొక్క బేస్ ఎక్కడ పడింది లేదా బీజం ఎక్కడ పడింది అంటే మీరు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్లో చేసిన పనుల వల్ల వచ్చిన డ్యామేజ్ ఇప్పుడు మీరు బాధపడుతూ ఉంటారు. సో మీరు ఎప్పుడు కూడా అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు ఎలా ఉంటుందని అనుకోకుండా ఎర్లీ స్టేజ్లో కూడా మీరు ట్రీట్మెంట్ ఎర్లీగా తీసుకోవటం, అది సైడ్ ఎఫెక్ట్ లేకుండా పర్మనెంట్గా రూట్ అవుట్ అయ్యే కాజెస్ ఉన్న హోమ్ ఇలాంటి సిస్టమ్స్ మీరు పట్టుకోగలిగితే ఫ్యూచర్లో మీరు అన్నట్టు ఓల్డ్ ఏజ్లో వచ్చే అన్ని కంప్లైంట్స్ మనం ఇప్పుడే నిరోధించగలుగుతాం.
కాలర్ ఉన్నారు డాక్టర్ సుందర్. నమస్తే అండి, సమస్య చెప్పండి.
హలో, నమస్కారం మేడం. హలో
సుందర్ చెప్పమ్మా.
హలో
హలో వినబడుతుంది, చెప్పండి.
హలో
సుందర్ గారు డాక్టర్ వింటున్నారు, చెప్పండి.
నాకు నేను మెడ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నాను మేడం. నేను
ఓకే,
సుందర్ గారు,
నేను నేను త్రీ మంత్స్ బ్యాక్ నేను బీపీ చెకప్ అని వెళ్ళానండి.
ఓకే
బీపీ చెకప్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే కొంచెం ఐదు నేను ఫైవ్ ఇయర్స్ కిందటే నాకు బీపీ ఉండే, కానీ దాని గురించి పట్టించుకోలేదు మేడం నేను.
ఓకే
అయితే పట్టించుకోలేదని చెప్పి మంచిగానే ఉంది. అయితే ఎప్పుడైతే ఫైవ్ ఇయర్స్ నేను వాడలేదు, అన్నీ మామూలుగా ఉండే. కానీ నేను ఎప్పుడైతే ట్యాబ్లెట్ వాడడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు మెడ నొప్పి అనేది స్టార్ట్ చే స్టార్ట్ అయింది మేడం నాకు.
ఓకే.
అయితే నేను ఇంగ్లీష్ మందులు వాడుతున్నాను, నరాల స్పెషలిస్ట్ దగ్గర కూడా వెళ్ళాను, అయినా కానీ ఇది కంట్రోల్ అయితే ఫస్ట్ బిగబెట్టినట్టు ఉండేది, మెడిసిన్ వాడితే కొంచెం ఫ్రీ అయింది. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు అవి అది నొప్పి తగ్గుతలేదండి. నేను టైలరింగ్ చేస్తాను నేను.
అంటే బేసిక్గా ఏంటంటే దీంట్లో మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మీరు అన్నట్టు మీ B P levels, hypertension levels యొక్క ఫ్లక్చుయేషన్స్ వల్ల కూడా మనకు కెరోటిడ్ ఆర్టరీ అనేది ఒకటి ఉంటుంటుంది, బ్రెయిన్కి బ్లడ్ సప్లై చేసేది. ఆ బ్లడ్ సప్లై చేసే దాంట్లో కూడా మనకు కొంచెం ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెయిన్ ఒకటి రేడియేట్ అవుతూ ఉంటుంది. రెండోది మీరు చేసేది టైలరింగ్ కాబట్టి అది మాస్టర్ అయినా లేకపోతే స్టిచ్చింగ్లో ఉన్న మీరు కత్తెరతో వాడటం కానీ కొన్ని సంవత్సరాలుగా చేస్తుంటారు, దానివల్ల అరుగుదల అయిన ఉండాలి మెడ దాంట్లో, దాని సర్వైకల్ రీజన్లో ప్రొట్రూషన్ అయినా ఉండాలి సర్వైకల్ రీజన్స్లో, లేకపోతే కొన్నిసార్లు డిస్క్ సర్వైకల్ స్టెనోసిస్ అంటారు, దానివల్ల కూడా నొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మనం ఓన్లీ బీపీ ట్యాబ్లెట్ వల్లే మనకి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అనడానికి లేదు. ఆ బీపీ ఫ్లక్చుయేషన్స్ వల్ల లోపల ఉన్న పెయిన్ అనేది రేడియే అంటే యాక్టివేట్ అయి ఉండొచ్చు, దానివల్ల కూడా మీకు నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చేసేది కూడా కొంచెం స్ట్రెయినస్ వర్క్, అంటే కష్టపడి చేసే పనులు కాబట్టి ఖచ్చితంగా దాంట్లో కొంత తేడాలు ఉంటాయి. దీన్ని మనం పర్ఫెక్ట్గా చూడాలి అంటే మా మీరు ముందు కూర్చున్నప్పుడే డాక్టర్ కూడా డయాగ్నోస్ ప్రాపర్గా చేయగలుగుతారు, దాన్ని బట్టి ట్రీట్మెంట్ మనం ఇవ్వగలుగుతాం. హోమియోలో అయితే దీనికి బెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కొన్ని మాడిఫికేషన్స్ చెప్తాం, ఆ వర్క్లో ఇలా కాకుండా ఇలా చేయండి అని చెప్పి ఎర్గోనామిక్స్ని బట్టి, దాన్ని బట్టి మీరు మార్చుకుంటూ ట్రీట్మెంట్ చేసుకోగలిగితే మీ ఉపాధి దెబ్బతినకుండా మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉందండి.
మరొక కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు. నమస్తే అండి, సమస్య చెప్పండి డాక్టర్.
నమస్తే మేడం.
చెప్పండి శ్రీనివాస్ గారు.
సార్, మా అమ్మాయికి లాలాజల చెంప మీద లాలాజల మీద గడ్డ అయింది సార్.
ఓకే,
అది హోమియోపతిలో కరిగిపోతుందా సార్? ఆపరేషన్ చేయించుకోమంటారు?
ఇప్పుడు లాలాజల గ్రంథుల మీద గడ్డ అయిందన్నారా, రాయి ఏమన్నా వచ్చిందన్నారా,
రాయం లేదు, ఓన్లీ గడ్డ. టెస్ట్ చేస్తే ఓన్లీ గడ్డ, ఆపరేషన్ చేయాలని లోకల్ డాక్టర్ అన్నారు.
జ్వరం ఏమైనా ఉందా?
ఏం లేదు.
ఏం లేకపోతే మనకి ఎమర్జెన్సీ కాదు, అంటే ఇప్పుడే వెళ్తే సర్జరీ చేయాలన్న కాన్సెప్ట్ ఏం లేదు. హోమియోపతిలో ట్రీట్మెంట్ అద్భుతంగా ఉంది, ఖచ్చితంగా కరిగిపోద్ది. అందులో నుంచే అది మామూలుగా అబ్జర్వ్ అయిపోయి టోటల్గా కరిగిపోయి మళ్ళీ యథావిధిగా లాలాజల గ్రంథులు ఆటోమేటిక్గా పని మొదలవుతుందండి. దానికి వరి అవ్వాల్సిన పని లేదు. దగ్గర ఉన్న మంచి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ మొదలెట్టండి. One hour thirty to forty days లోపలే మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
మరొక కాలర్ ఉన్నారు, సుధాకర్ గారు. నమస్తే అండి, సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
సార్ ఏం లేదు సార్, నాది మెడ నొప్పులు ఉన్నాయి సార్. అది అంతకుముందు మామూలుగా ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా సార్.
ఓకే నోయ్. ఓకే,
హలో,
వింటున్నాను చెప్పు.
ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా ఒక మూడు నాలుగు నెలలు వాడినా, అంతమంది చూడండి మంచిర్యాలలో, నేను మంచిర్యాల సార్ మాది,
ఓకే నోయ్.
అక్కడ హోమియోపతిలో వాడినా సార్ అది.
ఓకే,
హలో,
వింటున్నాను చెప్పు.
ఒక త్రీ ఫోర్ మంత్స్ వాడినా సార్. అది వాడినాక అంతకుముందు కొంచెం పర్లేదు అనిపించింది, మధ్యలో ఆపేసిన. మళ్ళీ మధ్యలో భుజాల నొప్పులు మెడలు బాగా నొస్తున్నాయి సార్. అది అంటే రీసెంట్లీ కొంచెం వర్క్ చేసిన సార్, ఇది కొంచెం హెవీ వర్క్ చేసిన దానివల్ల మరి ఎక్కువైందా పెయిన్ అర్థం కావట్లేదు సార్ అది.
అది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా దానివల్ల ఎక్కువైందండి. ఎందుకంటే కొంచెం తగ్గినట్టు తగ్గి మళ్ళీ రిపీట్ అయింది కాబట్టి ఆ మెడ నొప్పులు ఎక్కువైనాయి అంటే మనకు ఖచ్చితంగా డిస్క్ ప్రొట్రూషన్ కానీ డిస్క్ ప్రొలాప్స్ కానీ అయి ఉంటుంది. హెవీ వర్క్ చేశారు కాబట్టి అది మళ్ళీ ఏదో ప్లేస్లోకి వచ్చి ఉంటుంది, అందుకే నొప్పి ఎక్కువ అయిపోయింది. మంచిర్యాల ఆల్రెడీ మీరు హోమియో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకొక రెండు సార్ ఒక రెండు టూ త్రీ మంత్స్ వాళ్ళకి ఆప్షన్ ఇచ్చి చూడండి. లేదంటే కరీంనగర్లో కూడా మన హాస్పిటల్స్ ఉన్నాయి, మీరు అక్కడైనా అప్రోచ్ అవ్వచ్చు. ఒకసారి అయితే అక్కడ మంచిర్యాల డాక్టర్కి అయితే ఆప్షన్ ఇచ్చి చూడండి. వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజెస్ ఒకసారి డాక్టర్తో క్లియర్గా కనుక్కోండి. నేను ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ ఆహారం తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు అని క్లియర్గా కనుక్కొని దాని ప్రకారం చేయండి. డ్యామేజ్ ఎక్కువైతే సర్జరీ కూడా మార్గం లేదు, అది గుర్తుపెట్టుకోండి. డ్యామేజ్ ఎక్కువ అవ్వకముందే మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉండగలిగితే అది హోమియో అయినా ఆయుర్వేదం అయినా లేదా అలోపతి అయినా మీకు సపోర్ట్ చేయగలుగుతుంది. ఒక లెవెల్ తర్వాత డ్యామేజ్ అయిపోతే మనం కూడా చేయలేని పరిస్థితి. ఎంత నొప్పి వచ్చినా అది మీరు భరించాల్సిందే తప్ప వేరే వాళ్ళు భరించరు. కాబట్టి ఆ నిమిషం పని పట్ల మీరు టెంప్ట్ అవ్వకుండా నేను ఇది నేను చేయగలిగితేనే కమిట్మెంట్ అవ్వండి, లేకపోతే వద్దు. ఇది నేను ముందుగా చెప్తున్నాను. సో దానికి తోడు ఈ హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే దాదాపు నైంటీ పర్సెంట్ అయితే రికవరీ బ్యాక్ అవుతారు, వరి అవ్వాల్సిన పని లేదండి.
మరో కాలర్ ఉన్నారు, మున్నా. నమస్తే అండి, సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
సార్ అది నాకు యాక్చువల్గా ఒక త్రీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉందండి.
ఓకే మున్నా.
అది దానివల్ల నేను విజయవాడ మాస్టర్స్ హోమియో మన దగ్గరే అనుకుంటాను సార్ అది.
ఓకే,
అది విజయవాడ ఒకసారి, ప్లస్ హైదరాబాద్లో ఒకసారి వస్తారంట కదా సార్ మీరు.
అవునవును.
అదే చూపించుకున్నాను సార్, మెడిసిన్స్ వాడాను.
ఓకే
వాడితే నాకు పెయిన్ అయితే తగ్గిపోయింది సార్, అసలు సయాటికా అనేది, అంటే నాకు బ్యాక్ పెయిన్ అనేది.
ఓకే
కానీ సార్ నాకు కొంచెం మా ఫాదర్ క్యాన్సర్ వల్ల కొంచెం హాస్పిటల్లో ఉండ ఉండి మేము ఆ మందులు వాడలేదు సార్ నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు.
ఓకే,
అయితే సార్ ఇప్పుడు నాకు మళ్ళీ బ్యాక్ పెయిన్ లైట్గా వస్తుంది, ప్లస్ నాకు మెడ నొప్పులు కూడా వస్తున్నాయి సార్ ఇప్పుడు.
సరే సరే. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మొన్న మీరు ఎట్లాగో విజయవాడలో కనుక కలిశారు కాబట్టి ఒకసారి మళ్ళీసారి కలవండి. ఎప్పుడైనా సరే కంక్లూజింగ్ డోసెస్, క్లోజింగ్ డోసెస్ అని ఉంటాయి. ఆ క్లోజింగ్ డోసెస్ ఇస్తే మళ్ళీ రిపిటేషన్ అనేది మళ్ళీ జరగదు. ఎందుకంటే ఆల్రెడీ తగ్గిపోయి మళ్ళీ ఆ క్లోజింగ్ డోసెస్ వాడకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది మళ్ళీ రిపీట్ అయినట్టుంది. అది ప్లస్ మళ్ళీ డైట్ క్లోజింగ్ టైంలో కొన్ని డైట్స్ చెప్తాం, కొన్ని ఎక్సర్సైజ్ చెప్తాం, కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తుంటాం. కాబట్టి అవి మనం ఫాలో అప్ చేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉంటుందండి. సో ఫార్చునే అన్ఫార్చునేట్లీ ఫాదర్ విషయంలో అది వదిలేసేయండి. మీరు ఎర్లీగా అప్రోచ్ అవ్వగలిగితే నేను దీన్ని కొంచెం సెట్ చేసి ఇస్తానండి మళ్ళీ.
మరొక కాలర్ ఉన్నారు, బైరాగి. నమస్తే అండి, సమస్య చెప్పండి.
సార్ నమస్కారం సార్. నమస్కారం సార్.
బైరాగి చెప్పమ్మా.
సార్ నాకు బాలు అరిగిపోయింది సార్ మక్కలోను.
ఓకే,
నాకు మక్క జాయింట్లో బాల్ అరిగిపోయింది సార్.
అర్థమైంది. నీకు కంప్లైంట్ ఏముంటుంది?
అది ఈ బాల్ వేసుకుంటే మళ్ళీ నడవగలనా సార్?
ఓకే, అరిగి అంటే బేసిక్ ఏంటంటే దానికి ఎంఆర్ఐ రిపోర్ట్ ఉంటుంది బైరాగి. ఆ రిపోర్ట్ చూసి అరుగుదల ఎంత ఉంది, నలభై శాతం ఉందా, యాభై శాతం ఉందా, అరవై శాతం ఉందా, డెబ్బై నుంచి ఎనభై శాతం దాటిపోయి ఉంటే ఏ మందులు కూడా పనిచేయవండి. Surgery compulsory and ball replacement hundred percent కావాల్సి వస్తుంది. డెబ్బై శాతం లోపల ఉండి థర్డ్ స్టేజ్ లోపల థర్డ్ స్టేజ్ వరకు ఉంది అనుకోండి, అప్పుడు మనం ఖచ్చితంగా దీన్ని రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ హిప్ జాయింట్లో అదొక పెద్ద తలనొప్పి అండి. సో దాన్ని మీరు తొందరగా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. కానీ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ స్టేజ్ విత్ ఇన్ లిమిటేషన్ ఉంటే హోమియోపతి మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ బోన్ బాల్ జాయింట్లో మళ్ళీ అది రికవరీ స్టార్ట్ అవుద్ది, రీజనరేషన్ స్టార్ట్ అవుద్ది. కానీ లెవెల్ దాటితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అది అల్టిమేట్గా హోమియో డాక్టరే డిసైడ్ చేస్తాడు. అది చూసి దాన్ని బట్టి మీరు కమిట్మెంట్ అడిగి స్టార్ట్ చేసుకోవచ్చు.
అండ్ డాక్టర్, పెయిన్స్ బాగా ఎక్కువైన తర్వాత కొంతమందిలో నడిచేటప్పుడు కానీ ఏదైనా మూమెంట్ ఉన్నప్పుడు కానీ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి జాయింట్స్ దగ్గర. ఇవి ఏ స్టేజ్ అనుకోవాలి? అప్పుడు ట్రీట్మెంట్ ఏముంటుంది?
అంటే ఇప్పుడు సౌండ్స్ వచ్చినంత మాత్రాన మొత్తం అరిగిపోయాయనో లేకపోతే మనకి నీ రీప్లేస్మెంట్స్ వస్తాయని కాదండి. కొంతమందిలో మొబిలిటీలో, నేను ఇంతకుముందు కూడా చెప్పిన, మొబిలిటీలో సాఫ్ట్నెస్ ఎక్కువగా ఉన్నప్పుడు సౌండ్స్ ఎక్కువగా వస్తుంటాయి. కార్టిలేజెస్ సాఫ్ట్నెస్ ఉన్నప్పుడు వాళ్ళు లేచినా, నిల్చున్నా, చేతులు వదిలినా but they won't complaint anything, నాకు బాగానే ఉందండి, ఎక్కడ ఇబ్బంది లేదు అంటుంటారు. కొంతమందిలో అది మొదటి నుంచి ఒక ప పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి లేదా వాళ్ళ ఏజ్ నుంచి అలా ఉందంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే మీకు ఇరవై ఐదు ముప్పై దాటినప్పుడు లేకుంటే ఇంతకుముందు ఎప్పుడు సౌండ్స్ లేవు, ఇప్పుడు కొత్తగా సౌండ్స్ వస్తున్నాయంటే ఎక్కడో ఆస్టియోఫైట్స్ మొదలయ్యాయి, లేకపోతే అరుగుదల మొదలైంది, కార్టిలేజ్ అరుగుదల మొదలవుతుందని అర్థం. దానికి మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేసుకొని ఇప్పుడైతే ఇబ్బంది లేదు, రేపు ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయి అనేది ఒక చెకప్ చేస్తారు. ఆ క్రాస్ చెక్ చేసుకొని ఆ యొక్క థింగ్స్ మనం ఫుల్ఫిల్ చేయగలిగితే ఆటోమేటిక్గా సౌండ్స్ ఆగిపోతాయి and you will be better out of it.
Okay, హోమియోపతిలో స్టేజ్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్ అంటే ఏ విధంగా ఉంటుంది? అసలు ఒక పేషెంట్ ముందుగా వస్తే ఏం చేస్తారు?
ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడామండి, యాక్చువల్గా ఏంటంటే మనకి ఆ కేసెస్ ఎప్పుడైనా సరే ఫ్రాంక్గా చెప్పాలి, ప్రతిదీ హోమియోపతిలో సొల్యూషన్ ఉందని కాకుండా ఎంతవరకు మనం చేయగలుగుతామో చూడాలి. హోమియోలో కూడా దాంట్లో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ప్యాథలాజికల్గా డిటోరియేట్ అయిపోయిన కేసెస్, టోటల్గా డౌన్ అయిపోయిన కేసెస్ రికవర్ చేయలేం, మేనేజ్ చేయగలం. ఓకే, కాకపోతే మనకున్న అదృష్టవశాత్తు ఏంటంటే వంద రోగాల్లో ఉంటే seventy percent cases recoverable cases, only twenty thirty percent cases irreversible లేదా సర్జికల్ అవసరం పడతాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే fifteen to twenty percent cases. So నేను అనేది ఏంటంటే ఎక్కువ శాతం మెజారిటీ పబ్లిక్కి మనం రికవర్ చేయగలుగుతున్నప్పుడు హోమియోలో క్లారిటీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇప్పుడు థర్డ్ టు ఫోర్త్ స్టేజ్ ఉన్న డ్యామేజ్ ఉన్న దాన్ని టూ మంత్స్లో రికవర్ చేయమంటే అయ్యే పని కాదు. ఎందుకంటే హోమియోలో మీకు పెయిన్ కిల్లర్స్ ఉండవు, స్టీరాయిడ్స్ ఉండవు, ఇమ్మీడియట్గా ఒక మ్యాజిక్ లాగా చూపించడానికి ఏముండదండి. రోగాన్ని పర్ఫెక్ట్గా కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ద్వారా చేయగలిగితేనే, మళ్ళీ ఒక డీజనరేట్ అయిన రీజనరేట్ అయ్యి మళ్ళీ పుట్టగలిగితేనే మీకు ప్రాబ్లమ్స్ అన్ని రిజాల్వ్ అవుతూ ఉంటాయి. దాన్ని పేషెంట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగా మనం స్టేజెస్ వాడుతుంటాం. సో అల్టిమేట్గా ప్యాథాలజీ నాలెడ్జ్ అనేది ఏ డాక్టర్కైనా అవసరం. ఓన్లీ సిమ్టమ్స్ లేదా డా పేషెంట్ చెప్పిన దాన్ని బట్టి కాకుండా మేము ఇప్పటికి కూడా ప్రతి త్రీ మంత్స్ క్రాస్ చెక్ చేసుకుంటాం. ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ ఉంది లేదా డిస్క్ ప్రొట్రూషన్ అయితే సైడ్గా తగ్గిందని చెప్తే ఫస్ట్ వచ్చినప్పుడు ఎంఆర్ఐ రిపోర్ట్కి తర్వాత ఉన్న ఎంఆర్ఐ రిపోర్ట్ క్లియర్ అయిందా లేదా, కిడ్నీ స్టోన్ ఉంటే తగ్గిపోయిందా లేదా, అలా బయట పడిపోయిందా లేదా, గాల్ బ్లాడర్ స్టోన్ ఉంటే తగ్గిందా లేదా, హెచ్ఐవి లాంటి వైరసెస్ ఉన్నప్పుడు వైరల్ లోడ్స్ అవి తగ్గాయా లేదా, హెపటైటిస్ బి ఉన్నప్పుడు వైరస్ అవి తగ్గి రికవర్ అవుతుందా, ప్రతిదానికి మేము క్రాస్ చెక్ చేస్తూ ఒక సైంటిఫిక్ అథెంటికేషన్ లెటర్లో వెళ్తుంటాం. అంటే పేషెంట్కి క్లారిటీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, డాక్టర్కి కూడా అవగాహన ఉండాలి. సో అందుకనే నేను స్టేజెస్ మెన్షన్ చేస్తుంటాను, వర్కౌట్ చేస్తుంటాను. కానీ with God's grace eighty to ninety percent cases are recoverable cases. ఇప్పుడు ఇంతకుముందు సెలవరీ గ్లాండ్స్లో ఒక సిస్ట్ లాగా వచ్చింది, లేకపోతే గడ్డలాగా వచ్చిందని చెప్పారు. మిగతా సిస్టంలో సర్జరీ అండి. అంత చిన్న పిల్లకి మనం సర్జరీ చేయటం వాళ్ళు ప్యానిక్ అవుతూ ఉంటారు. మెడిసిన్ వాడుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్లో ఒక ఎయిటీ పర్సెంట్ రికవర్ వచ్చేస్తుంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ బట్టి మనం వాడుకొని సెట్ చేస్తాం.
Okay, thank you doctor. చాలా మంది కాలర్స్కి మీరు ఆ, మంచి సొల్యూషన్స్ చూపించారు. Thank you once again.
right, thank you అండి, thank you very much.
ఇది వాళ్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.